దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము. దేవా నీ స్పర్శతో నన్ను నడిపించుము. దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
సహోదరులారా, ఈనాడు పునీత మార్కు గారు రాసిన యేసుక్రీస్తు సువార్త చదువుకుందాం. పునీత మార్కు రాసిన యేసుక్రీస్తు సువార్త 5వ అధ్యాయము వచనము 1వ వచనం నుండి 20 వచనం వరకు. పిదప వారు సరస్సునకు ఆవలనున్న గెరాసేనుల దేశమునకు చేరిరి. యేసు పడవ నుండి దిగిన వెంటనే దయ్యము పట్టిన వాడు ఒకడు సమాధుల నుంచి ఆయన యొద్దకు వచ్చెను. సమాధులలో నివసించుచున్న వారిని గొలుసులతో కూడా బంధింప ఎవరికి సాధ్యం కాకుండెను. అనేక పర్యాయములు వారిని ఇనుప గొలుసులతో కాలు చేతులు కట్టివేసెను. వారు ఆ గొలుసులను త్రుంచివేసి చుండెను. కనుక వారు ఎవరికి స్వాధీనం కాకపోయెను. ఇట్లు వాడు రేయింబవళ్ళు సమాధులను ఉండును. కొండ కోనల యందును నివసించుచుండెను, అరచుచుండెను. రాళ్లతో తనను తాను గాయపరచుచు కొనుచుండెను. వారు దూరం నుండియే యేసును చూచి పరిగెత్తుకొని పాదములపై పడి ఎలుగెత్తి, సర్వోన్నతపు దేవుని కుమారా యేసు, నా జోలికి నీకేలా, నన్ను హింసింపవలదు, దేవుని సాక్షిగా ప్రాధేయపడుచున్నాను అని మొరపెట్టెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. కొన్ని వాక్యాలు మనం ధ్యానించుకుందాం. దయ్యము మనిషిని రకరకాలుగా వాడుకుంటూ ఉంది.
దయ్యము అంటే సైతాను. ఈ లోకంలో మానవులను సైతాను తను ఎలా వాడుకోవాలనో దానికి బాగా తెలుసు. చాలామంది కూడా నాకు దయ్యం పట్టింది, సైతాను పట్టింది, మా అమ్మ పట్టింది, మా నాన్న పట్టారు, నేను అక్కడికి వెళ్తే, కార్యక్రమానికి వెళ్తే అక్కడ నాకు సైతాను పట్టిందని భూత వైద్యాలు కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఇది పరిపాటి అయిపోయింది. ఈనాడు సువిశేషం యేసు ప్రభు సాక్షాత్తు దేవుని సాక్షిగా నన్ను నువ్వు మందలించయేలా, నువ్వు దేవుని కుమారుడు కదా అని సైతాన్నే దేవుని శోధించబడింది. కానీ యేసుక్రీస్తు దైవ కుమారుడు కనుక, ఆయన అన్ని విషయాలు తెలుసు కనుక ఆయన ముందుగానే దాన్ని మందలించి ఆ దయ్యం పట్టిన వాడి నుండి దాన్ని విడుదల చేశాడు. ఎవరైతే దేవుని యందు విశ్వాసం కలిగి జీవిస్తారో, ఎవరైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తారో దేవుడు ఎప్పుడు కూడా వారి యందు ఉంటారు. కనుక చాలా మంది కూడా సైతాను పట్టింది అన్నప్పుడు ప్రార్థన ఎడతెగని ప్రార్థన చేసిన ఎడల పవిత్రాత్మచే దేవుడు పరిపూర్ణ చేసి అటువంటి అందరినీ కూడా స్వస్థపరిచేదానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రతి కుటుంబంలో కష్టాలు వచ్చినప్పుడు దేవుని ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా మంచి చేసేదానికే ప్రయాసపడాలి. కానీ ఇప్పుడుండే ఆధునిక యుగంలో చెడు అంటే చాలా తొందరగా వెళ్ళిపోతుంది, మంచి అంటే కొంత టైం పడుతుంది. కనుక దేవుని యందు విశ్వాసం కలిగి జీవించే ప్రతి ఒక్కరు కూడా దేవుని అనుసరించి, దేవుని ప్రతినిత్యము బైబిల్ చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించిన ఎడల వారి యొక్క కష్టాల నుండి దేవుడు దీవించి ఆశీర్వదించి వారి కష్టాల నుండి వైదొలిగించి దేవుడు ఎల్లప్పుడూ కూడా ప్రతి ఒక్క విశ్వాసులు కూడా కాపాడేదానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక సహోదరి సహోదరులారా, దయ్యం పట్టిన వాడు ఏ విధముగా రాళ్లతో తను తాను హింసించుకున్నాడో అదే విధంగా మనం కూడా అప్పుడప్పుడు మనం హింసించుకుంటుంటాం. అప్పుడప్పుడు మనము ఇతరులను కష్టపెడుతుంటాం. కానీ దేవుడు అటువంటి వారిని ఆయన యొక్క ప్రేమ, శాంతి, సమాధానంతో దీవించి ఆశీర్వదించుటకు సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రతి ఒక్క క్రైస్తవ కుటుంబం ప్రార్థన జీవితం జీవించాలి. ఎవరైతే ఏ కుటుంబంలో అయితే ప్రార్థన జీవితం ఉంటుందో ఇటువంటి సైతాల నుండి దూరమై ఎప్పుడు కూడా ఏటి ఒడ్డున ఏ విధముగా పచ్చని చెట్టు కళకళలాడుతుందో అలాగనే ఆ కుటుంబం కూడా కళకళలాడుతుంది. దేవునికి కృప, దేవుని యొక్క ప్రేమ, శాంతి, సమాధానంతో వర్ధిల్లుతారు. కనుక విశ్వాసులారా, మనమందరం కూడా దేవుని అంటిపెట్టుకొని జీవించాలని, ధ్యానించాలని, ప్రతి నిత్యము దేవుని వాక్యము మన మనసులో భద్రపరుచుకొని ధ్యానించాలని, దేవుని యొక్క ప్రేమ, శాంతి, సమాధానము, కృపావంతిని దీవించాలని ప్రతినిత్యం ప్రార్థించుకుందాం. ఆమేన్.